ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఈ వీడియోని పూర్తిగా మీరు చూడండి. ఆల్రెడీ ఈ వీడియో అంతా కూడా హెచ్ఎండివి అంటే గతంలో మనకి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రెండు వేల పదిహేడులో రెండు టెట్లు పెట్టి రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు సో TET పెట్టే వరకు అంటే డిఎస్సిని అనౌన్స్ చేశారు. డిఎస్సిని అనౌన్స్ చేసిన తర్వాత TET అభ్యర్థులందరూ కూడా ఆయన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితి మీరు ఈ వీడియోలో పూర్తి స్థాయిగా కనబడుతుంది. అంటే మాకు TET పెడితేనే మేము డిఎస్సి రాస్తాం అన్నప్పుడు TET కమ్ టీఆర్టీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో పెట్టింది చూడండి, దాదాపుగా ఆరు లక్షల నలభై రెండు వేల మంది. అప్పుడు కేవలం పోస్టులు ఇరవై మూడు వేల పోస్టులు చెప్పింది, చివరికి ఏడు వేల ఏడు వందల మనకి ఇరవై తొమ్మిది పోస్టులు ఇచ్చారు. సో దయచేసి ఈ వీడియో చూడండి పూర్తిగా.
కాకినాడలో మంత్రి గంటా శ్రీనివాస్ను TET అభ్యర్థులు అడ్డుకున్నారు. వచ్చే నెల ఐదున నిర్వహించనున్న టెట్ను నెల రోజుల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. మంత్రి గంటా ఉన్న హోటల్ దగ్గరకు భారీగా చేరుకున్న TET అభ్యర్థులు పరీక్షలు వాయిదా వేయాలంటూ నినాదాలు చేశారు. ఆందోళన చేస్తున్న అభ్యర్థులను పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. టెట్ను వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటిస్తేనే వెళతామని హోటల్ ముందు బైఠాయించారు. దీంతో పలువురు ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేయడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. TET అభ్యర్థుల ఆందోళన నేపథ్యంలో పోలీసుల రక్షణలో మంత్రి గంటా హోటల్ నుంచి బయటకు వెళ్లారు. TET అభ్యర్థులు కోరుతున్నట్లు పరీక్షలు వాయిదా వేస్తే వచ్చే విద్యా సంవత్సరానికి ఇబ్బంది ఉంటుందని అన్నారు మంత్రి గంటా. అయితే అధికారులతో చర్చించి పరీక్ష వాయిదాపై నిర్ణయం తీసుకుంటామన్నారు ఆయన.
గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే ఈ ఎగ్జామినేషన్ కానీ ఇట్లా కంటిన్యూగా పోస్ట్పోన్ చేసుకుంటూ పోతే మెయిన్ మనం డిఎస్సి తర్వాత వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వడం డిలే అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే రేపు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్కి మళ్ళీ ఎప్పుడైతే స్కూల్స్ రీఓపెనింగ్ చేస్తా ఉన్నారో ఆ టయానికల్లా మొత్తం ఈ ఎగ్జామినేషన్స్ తర్వాత సెలక్షన్స్ వాళ్ళకి పోస్టింగ్లు అన్నీ కూడా కంప్లీట్ చేసి జూన్ ట్వెల్త్ కల్లా వాళ్ళు జాయిన్ కావాలని షెడ్యూల్ తయారు చేయడం జరిగింది. ఇప్పటికే ఒకసారి వాళ్ళ అభ్యర్థుల మేరకు ఒక మూడు వారాలు పోస్ట్పోన్ చేసాం. బట్ ఎవరైతే ఇప్పుడు ఈరోజు వచ్చి కలుస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఈ సబ్జెక్ట్ కొత్తగా మనం చేస్తున్నాం కాబట్టి దీనికి కొంత టైం ఇస్తే బాగుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఒకసారి నేను అఫీషియల్స్తో కూడా మాట్లాడి దీన్ని ఎంతవరకు మనం పోస్ట్పోన్ చేయొచ్చు, మన మిగతా ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎఫెక్ట్ కాకుండా ఎలా చేయాలని ఆలోచించి ఒక డిసిషన్ తీసుకుంటాం.
రైట్, ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.